హాయ్ అండి అందరికీ. ఈరోజు ఉదయం ఈ తొడిమెలు తీసి ఎండు మిరపకాయలు ఈడ అరుగులు ఉన్నాయన్నమాట. ఎండ బాగా వచ్చింది, ఈ ఎండలు వేసుకున్నాం, గలగలగల ఎండినాయి. కారం పట్టించుకొచ్చుకోవాలి, అందుకని దానికోసం ఎండ పెట్టుకున్నాము. ఇవి ఐదు కిలోల మిరపకాయలు, కిలో రెండు వందలు. ఈ వెయ్యి రూపాయల మిరపకాయలండి. ఈ తొడిమెలు తీసి ఎండ పోసుకున్నాము. ఇంకా ఐదు కిలోలు ఉన్నాయి, అవి ఇంకా ఇప్పుడు ఒలసాలి. ఇప్పుడు ఒలిసి రేపు ఉదయం ఎండపోసాం. ఈరోజు మన వీడియోలో ఇగో ఎండు మిరపకాయలు తొడిమెలు తీసి ఎండలో పోసుకోవాలని ఈడ పోసిన, బయట పోసి తొడాలు ఒలుచుకుందామని. ఇవి మిరపకాయలు పొద్దున ఐదు కిలోల మిరపకాయలు ఒలిసి ఎండలో పోసిన. అప్పుడు టైం లేదు వీడియోలో చూపిద్దామంటే. ఈ ఎండాకాలం వచ్చింది కదా, ఇప్పుడు ఈ పచ్చళ్ళు పెట్టుకోవాలి. టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి, గోంగూర పచ్చడి పెట్టుకోవాలన్నమాట. ఉసిరికాయ పచ్చడి అవన్నీ పెట్టుకోవాలి. అందుకని ఇవన్నీ తొడాలు ఒలుసుకొని పది కిలోల మిరపకాయలు, ఐదు కిలోల మిరపకాయలంతా పచ్చళ్ళలోకి సరిపోద్ది. ఐదు కిలోల మిరపకాయలు మాకు ఇంట్లోకి. అది ఉసిరికాయ పచ్చడి పెట్టుకుందాం అనుకున్నాము. ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయల సీజన్ అయిపోయింది కదా, అప్పుడు కుదరలేదన్నమాట మాకు. ఈ కుదరక మా ఇంట్లో పేషెంట్కు బాగలేక హాస్పిటల్కి పోయినాము, ఇంకా సీజన్ అయిపోయింది. ఇప్పుడు మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, కొద్దిగా మునక్కాయ పచ్చడి, గోంగూర అలాంటివి పెట్టుకుందామని ఇవన్నీ ఒలుచుకుంటున్నాం అన్నమాట. ఈ పిల్లలు వసమంటే కారంట, దగ్గు వస్తుందంట ఈ, అందుకని ఉదయం నేను ఒక ఐదు కిలోలు ఒలిచిన, మళ్ళీ ఇప్పుడు ఒక ఐదు కిలోలు ఒలుచుకున్నాము. ఏం ఆంటుకొని వేసుకుంటాం మేము. కొన్న ప్యాకెట్ల కారము అవన్నీ మాకు వాడం అన్నమాట. మేము మాకు పడదు, పూర్వం నుంచి మేము మాకు ఇదే అలవాటు. ఇట్లా అన్ని తొడాలు తీసుకొని ఎండబెట్టుకొని మిషన్ పట్టుకొచ్చుకొని, అప్పుడు పూర్వంలో లేవులే రోకన్లతో కదా కొట్టేది, అప్పుడు రోకన్లతో కొట్టుకొచ్చుకుంటున్నాము. రోకన్ల కారం అని ఒక పది పదహైదు కేజీలు ఒలుచుకొని రోకన్ల కారం కొట్టుకొచ్చుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు మిషన్లు కదా, అందుకని ఇప్పుడు మిషన్ పట్టుకొచ్చుకుంటాం. అప్పుడు మేము పది మంది ఉండేవాళ్ళం అన్నమాట ఇంట్లో అందరం, అక్కలు చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ. పది కేజీల కారం కావాలి కదా మాకు, అందుకు పది కేజీలు పదహైదు కేజీలు అట్లా పట్టుకొచ్చుకునేది. ఒక అప్పుడు మట్టి కుండలు ఉంటుండే, కుండలలో పోసి బాగా ఒక గుడ్డ కట్టి దాని మీద మూత పెట్టుకునే వాళ్ళం అన్నమాట. అప్పుడు ఈ ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ లేవు పోసి పెట్టుకోవటానికి. అలా అప్పుడు అలా చేసుకునే వాళ్ళం మేము. అది మీకు కూడా నచ్చితే ఈ విధంగా చేసుకొని పెట్టుకోండి.
కాయలే కదా ఏముంది ఈడే పెట్టడానికి అనుకుంటారేమో మీరు. ఇవి ఎంత శుభ్రంగా క్లీన్ చేసుకొని మూడు గంటల టైం పట్టింది మిరపకాయలు తీసుకుంటే అలక. ఈ చెత్త అంతా మనం ప్యాకెట్లో ఈ చెత్త తీయరు కదా, అలాగనే వస్తుంది కదా, ఈ తింటే బాగుండదు కదా. ఈ చెత్త అంతా ప్యాకెట్లో కారంలో ఇట్లా తీయరు కదా, శుభ్రంగా క్లీన్ చేయరు కదా. మనం క్లీన్ చేసుకొని తీసుకున్నాం కదా, శుభ్రంగా నీట్గా ఉంటుంది. ఏ కూరలో వేసుకున్నా కూడా కారం బాగుంటుంది అన్నమాట. ఆరోగ్యానికి కూడా మంచిది. అందుకే ఈ వీడియో మీకు నేను చూపించింది, ఇట్లా చేసుకుంటే బాగుంటుందని. మీరు కూడా ఇట్లా చేసుకోండి. ఇది ఇంత చెత్త మళ్ళీ ఈ చూడండి, మిరపకాయల ఈడే కదా, ఈమె మిరపకాయల ఈడే మాకు చూపించింది అనుకుంటారేమో. ఇది చూడు ఇంత చెత్త ఉందన్నమాట ఈ మిరపకాయలలో. మూడు గంటలు టైం పట్టింది మిరపకాయలు ఇవన్నీ తొడియాలు తీయటం ప్రకారం. వాటిల్లో ఈ తొడిమలు తీయరు కదా, ఇదంతా ఆ కారంలో ఉన్నప్పుడు మనం ఆ కారం వేసుకుంటే కూరలలో ఆరోగ్యం ఇబ్బంది కదా, ఆరోగ్యం బాగుండదు కదా. అందుకని మీరు కూడా ఇలాగా తొడిమెలు తీసుకొని బాగా కారం పట్టించుకొచ్చుకొని వేసుకోండి. ఈ కారం వేసుకుంటే కూరలు కూడా బాగా రుచిగా ఉంటాయి, టేస్ట్గా. మేము ప్రతి సంవత్సరం ఎక్కువ పిరమైనా కూడా రేట్ ఎక్కువైనా కూడా ఇట్లా కొనుక్కొచ్చుకొని ఇట్లా చేసుకొని సంవత్సరం అంతా కారం తయారు చేసుకొని పెట్టుకుంటాం మేము. ఏ కూరలు వేసుకున్నా కూడా రుచిగా ఉంటుంది అన్నమాట కారం. అందుకని మేము ఈ విధంగా చేసుకుంటాం. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేయండి.